మహాలక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సీత మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, అత్త ఎలా ఉంది ఈ కోడలి దెబ్బ, అబ్బా అనేలా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిశ్చితార్థం వంకతో తప్పించుకొని ప్రాజెక్టు పేరుతో పారిపోయావు, ఇంట్లో మనిషి కంటే బయట వ్యాపారం ముఖ్యం అన్నావు అని సీత అంటూ ఉంటే, ఏయ్ అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఆగత్తా, ఆ ప్రేమను నేను నిశ్చితార్థం వరకు నడిపించాను, పెళ్లి దాకా తీసుకెళ్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, చూద్దాం పెళ్ళికింకా చాలా టైం ఉంది కదా, ఆ పెళ్ళే చేస్తావో లేకపోతే నీ పెళ్ళే పెటాకులు చేసుకుంటావో చూద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆలోపు మా సుమతి అత్తమ్మ ఇంటికి రాకపోతుందా చూద్దాం, మీరే ఇంటి నుంచి వెళ్ళిపోతారో లేకపోతే నేనే వెళ్ళిపోతానో అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.